హాయ్ హలో అందరికి నమస్తే, నా పేరు Guru. Welcome to my channel ప్రకృతితో మమేకం. ఈరోజు మనం ఈ వీడియోలో సమ్మర్ సెలవులకి ఊరొచ్చాము. మా పొలం గట్టు మీద పెట్టిన రెండు మామిడి మొక్కలు అని చెప్పా కదా, బాగా పెద్ద అయిపోయినాయి ఈ సంవత్సరం. ఈ చెట్టుకి కూడా రెండు పోయినసారి ఆ చెట్టుకే కాయలు వచ్చేసినాయి, ఈసారి ఈ మామిడి మొక్కకు కూడా కాయలు వచ్చినాయి. ఈ మామిడి మొక్క బాగా ఎదిగిందండి. ఈ మొక్క అయితే నేనే పెట్టాను నా చేతులతో, ఆ మొక్క మా మాయ పెట్టాడు. ఈరోజు పొలం గట్టు మీద అన్న మరి మామిడి మొక్కకి మామిడికాయలు చూద్దామండి. చూడండి ఎంత పెద్ద చెట్టు అయిపోయింది బాగా. అయితే ఈ సంవత్సరం పూత పూత బాగా రాలిపోయిందంట. అయితే ఆ లోపల గుబురులో ఏదో కింద వైపు పూత రాలిన వైపు కాయలు వచ్చినాయి, వచ్చిన వరకైనా బాగా వచ్చినాయి. ఇదిగోండి ఈడ అసలు భలే ఉన్నాయండి. అసలు ఎన్ని గుత్తులు గుత్తులుగా నేను పెట్టిన చెట్టుకి వచ్చినాయి. మొక్క నేను వెయ్యి రూపాయలు పెట్టి తెప్పించా సంవత్సరం మొక్కని. తర్వాత చూడండి ఇది పెట్టి ఇప్పటికి నాలుగేళ్ళు అయింది, భలేగా ఉంది. నేను ఇక్కడ ఉన్నాయి, ఇంకా జంటకాయలు ఉన్నాయి ఇక్కడ, రెండు కాయలు. అసలు భలేగా ఉందండి, మార్కెట్లో ఉన్న కాయలు లాగానే ఉన్నాయి. ఇంకా పాకానికి రాలేదు. ఇక్కడ చూడండి కాయ కాయ చూడండి ఎంత ఉందో, నా అరిచే అంత ఉంది, భలేగా ఉంది. లోపల గుబురులో కూడా ఉన్నాయి. ఏదో ఆడ ఒకటి ఉంది, ఇక్కడ ఒకటి అక్కడ ఒకటి రెండు ఉన్నాయి. ఇంకా ఇదో మొక్క చూపిస్తారండి. మంచి గాలి వేస్తుంది. మధ్యాహ్నం పూట కూడా ఆ ఎండకి ఈ చెట్ల కిందకే వస్తాం, చల్లగా ఉండిద్ది. చూడండి చెట్టు మధ్యలో ఏడ ఒకటి ఉంది కాయ. చెట్టుకి అటువైపు ఉన్నాయి కాయలు, ఇంకా ఇటువైపు ఉన్నాయి. ఈ చెట్టుకి ఇటువైపు వేసినాయి. చూడండి చిన్ని కాయ భలేగా ఉంది. చూడండి ఈడ చూసారా, భలే సంతోషంగా ఉంది మన చేలో మన చెట్టు మొక్కలకి ఇలా వచ్చినందుకు. చూడండి ఎంత బాగుంది.
చూశారు కదా, ఇలా సంవత్సరానికి ఒకసారన్నా ఇలా పొలం దగ్గరకు వచ్చి మా పొలం దగ్గరికి మొక్కలను చూస్తాము, మొక్కలను చూసుకుంటాము. బాగా చాలా ఆనందంగా వేసిద్ది. అందరికీ మొక్కలంటే, మొక్కలు పచ్చదనం అంటే అందరికీ చాలా ఆనందంగా ఉండిద్ది. ఆ ప్రకృతిని చూడడానికి మనం ఎక్కడెక్కడికో వెళ్తూ ఉంటాము. కానీ మన చేతులతోనే మనకున్న తక్కువ ప్లేస్లో కానీ మనకి అవైలబిలిటీ ఉన్న భూమిలో కానీ ఇలా మొక్కలు నాటుకోవటం వల్ల మనకి సంతోషం ఉండిద్ది. వాటి నుంచి కాయలు వచ్చినప్పుడు ఇంకా ఇంకా సంతోషం రెట్టింపు అవుద్ది. అలాగే మనం ప్రకృతికి కూడా మేలు చేసిన వాళ్ళు అవుతాము ఇలా చెట్లు పెంచడం ద్వారా. ఇలా ప్రయత్నం చేయండి, మొక్కలను పెంచడానికి అందరూ ప్రయత్నం చేయాలని ఆశ, కోరిక కూడా. అందరం ఎక్కడెక్కడో చాలా చాలా విషయాల్లో మనం సంతోషం దోలాడుకుంటూ ఉంటాము. కానీ ఈ మొక్కలు పెంచడంలో ఉండే సంతోషం ఇది చెప్పలేదండి. ఇది మనం ఈ మొక్క ఏదైనా మనం మన చేతులతో ఒక మొక్క నాటి అలా అది పెరుగుతుంటేనే మనకు చాలా సంతోషంగా ఉండిద్ది. అది ప్రత్యేకంగా అనుభూతి మనం మొక్క పెట్టి పెంచినప్పుడే మనకు అది తెలుస్తుంది. మీరు కూడా ట్రై చేయండి. ఖచ్చితంగా మీకు అవకాశం ఉంటే మీకు ఉన్న పొలం గట్ల మీద కానీ లేకపోతే మీకున్న కొద్దిపాటి భూమిలో కానీ ఖచ్చితంగా మొక్కలు నాటండి. మీకు ఇష్టమైన మొక్కలు వాటిని పెంచుతూ ఉండండి. మీకు ఈ మొక్కల్లో ఖచ్చితంగా ఆనందం దొరుకుతుంది, చాలా హ్యాపీగా ఉంటుంది. నేను ఇలా మా ఊరు వస్తూ ఉంటే నాకు రోడ్డు పక్కన ఒక పొలం కనపడింది. ఆ పొలం నిండా ఆ రైతు జామ మొక్కలు, మామిడి మొక్కలు, అలాగనే అతను పక్కనే బెండ తోట కూడా వేశాడు. ఆ చెట్ల మధ్యన కూడా ఇంకా వేరు వేరు మొక్కలు పెంచి తోటలు పెంచుతున్నాడు. చాలా బాగా అనిపించింది నాకు. ఆ వీడియో క్లిప్పింగ్ కూడా మీకు ఈ వీడియోలో చూపిస్తాను. అలా రైతులందరూ కూడా మనం నిత్యం పండించే వరి అని, పత్తి, మిరప ఇలా కమర్షియల్ పంటలు కాకుండా సంవత్సరంలో ప్రతి సీజన్లో వచ్చే పండ్లు వచ్చేటట్టుగా మనం కనుక వ్యవసాయం చేయగలిగితే రైతు ఖచ్చితంగా లాభదాయకంగా ఉంటుంది. రైతులు ఇప్పుడిప్పుడే చాలా వరకు మారుతున్నారు, చేంజ్ అవుతున్నారు. అన్ని మొక్కలు, అన్ని రకాల మొక్కలు నాటుకుంటే ప్రతి సంవత్సరం ఏ సీజన్కి ఆ సీజన్కి వచ్చే పండ్ల ద్వారా మనం ఆర్థికంగా ఇంట్లో జరుగుదల ఉంటుంది. అలానే మనం ప్రకృతికి సహాయం చేసిన వాళ్ళం అవుతాము. విషపూరితమైన ఆహారం నుండి మనం బయటపడి ఆరోగ్యకరమైన ఆహారాన్ని మనం ఆర్గానిక్గా తీసుకోగలుగుతాము. ఒక చిన్న విత్తనం నాటితే మొక్క వచ్చి ఆ మొక్క నుండి ఇన్ని కాయలు వచ్చినట్టుగా మనం ఒక చిన్న మొక్కతో స్టార్ట్ చేద్దాము. అదే మీకు దినదినాభివృద్ధి జరుగుతూ ఇంకో మొక్క ఇంకో మొక్క అలాగ పెట్టుకుంటా మనం ఇంకా బాగా చేయగలుగుతాం.
ఓకే అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, బాయ్ అండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.